అధ్యక్ష అధ్యక్ష ఇంకా
అధ్యక్ష అధ్యక్ష
కృష్ణారావు గారు,
ఇప్పుడు హరీష్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు అధ్యక్ష చెప్పిన దానిలో వాస్తవికత ఎంత ఆలోచన చేసిన అధ్యక్ష.
కృష్ణారావు గారు మాట్లాడండి.
గతంలో రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది వేల ఆదాయాన్ని మాట్లాడినారు. వాస్తవంగా ఆ లెక్కకు వస్తే రెండు వేల పద్నాలుగులో కేవలం పదివేల కోట్ల రూపాయలు ఉంటే ఎక్సైజ్ ఆదాయం. చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష ముప్పై ముప్పై అధ్యక్ష అధ్యక్ష ముప్పై అధ్యక్ష ముప్పై నాలుగు వేల వాళ్ళ ప్రభుత్వ హయాంలో చివరి చివరి సంవత్సరము ఆదాయము ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష అదనంగా అధ్యక్ష అధ్యక్ష అదనంగా అధ్యక్ష అదనంగా చూయించిన ఆదాయం అయితే ఉందో అధ్యక్ష, ఇది రేట్లు పెంచో బెల్ట్ షాపులు పెంచో కాదు అధ్యక్ష.
వివేకానంద గారు కూర్చోండి, కూర్చోండి. మళ్ళీ మళ్ళీ మీ పేరు పిలిచే అవకాశం కలిగించకండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. వివేకానంద రెడ్డి గారు, వివేకానంద
పిల్ఫరేజెస్ పిల్ఫరేజెస్ టెక్నాలజీ యూజ్ చేసి అక్రమంగా కావచ్చు, అక్రమంగా ఇతర ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వచ్చి ఇతర రాష్ట్రాలకు రావడం కాదు, వచ్చేటువంటి దానిలో టెక్నాలజీని యూజ్ చేసి పిల్ఫరేజ్ తగ్గించి తగ్గించి రాష్ట్ర ఆదాయం పెంచు అధ్యక్ష.
డిస్టర్బ్ చేయకండి. వివేకానంద వివేకానంద గారు డిస్టర్బ్ చేయకండి. మీ మీరు అడిగిన దానికి మంత్రి జవాబిస్తున్నాడు.
రేట్లు పెంచు, బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష. ఈ వాస్తవాన్ని గ్రహించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష.
సార్, గౌరవ స్పీకర్ గారు, ఒక్క సబ్మిషన్ సార్, ఒక్క సబ్మిషన్ సార్.
సార్
ఇప్పుడు రేపు రే
హరీష్ రావు గారు, హరి హరీష్ రావు గారు మీరేమన్నారు? సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ కన్సర్ట్ మినిస్టర్ మాట్లాడడానికి అవకాశం ఉన్నదని. మీరు మీరు మీ లెక్కల ప్రకారము మీ లెక్కల ప్రకారము వారు వారిచ్చే వారిచ్చే సమాధానాన్ని మీరు కూడా వినాలి. వివేకానంద గారు, మీరు సభ సభా సమయాన్ని వృధా చేయొద్దు. ప్లీజ్ ప్లీజ్ అంత అంత జో అంత జోష్కు రాకండి మీరు.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను Sir.
Please please.
Sir Vivek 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 Vivek
Harish Rao గారు, Harish Rao గారు
sir, speaker sir, L A minister గారు ఉన్నారు, అనుభవజ్ఞులైన ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సార్, ఇది బడ్జెట్ మీద చర్చ. అబ్జెక్షన్ ఉంటే ఎల్ఏ మినిస్టర్ ఎల్ఏ మినిస్టర్ కానీ డిప్యూటీ సీఎం ఫైనాన్స్ కానీ లేవాలి అధ్యక్ష. రేపు పద్దుల మీద చర్చ ఉంది. పద్దుల మీద రేపు చర్చ ఉన్నప్పుడు కన్సర్న్ మినిస్టర్స్ని చెప్పమనండి, అభ్యంతరం లేదు. ఇప్పుడు నేను ఒక్క శాఖకు ఒక మంత్రి లేస్తే నేను ఇప్పుడు ముప్పై రెండు శాఖలు మాట్లాడాలి, అందరు లేస్తారా మంత్రులు? They have to answer. రేపటి నుంచి పద్దులు ఉన్నాయి, దాని మీద మాట్లాడమనండి. ఒకటి, ఇప్పుడు ఏదైనా చెప్పాల్సి ఉంటే డిప్యూటీ సీఎం చెప్పాలి, నేను డీవియేట్ అయితే ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడాలి, లేదా సభానాయకుడికి అవకాశం ఉంటుంది. దయచేసి మినిస్టర్స్ నుంచి ఇంటరప్షన్ లేకుండా చూడండి.
చెప్పండి ప్లీజ్.
అయితే గౌరవనీయులు మన జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ మంత్రి గారు వాస్తవాలు ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు. ఏ ఏడు వేల కోట్లు పెంచుతున్నాం. ఈసారి ఎక్సైజ్ మీద నలభై రెండు వేల కోట్ల ఆదాయాన్ని మేము గల్లీకో బెల్ట్ షాపు పెట్టి ప్రజల రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు చేస్తామని ఆయన.
సార్ హరీష్ రావు గారు,
డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు డిప్యూటీ సీఎం గారు ఆగండి.
అధ్యక్ష.